ఆత్మీయ వృద్ధిలోనికి తీసుకువెళ్తారని వేడుకుంటున్నాము తండ్రి, మీకు వందనాలు. ఇదిగో తండ్రి నాయన, మీ కుమారుని పురస్కరించుకుని జరిగిన బలియాగాన్ని బట్టి తండ్రి నాయన, ఈరోజు తండ్రి నాయన సాయంత్రం మూడు నాలుగు గంటల వరకు జరుగుతున్న ప్రతి కార్యక్రమంలోనూ కూడా తండ్రి, ఆది నుంచి వరకు కూడా తండ్రి నాయన మీ యొక్క కృపా కాపుదల ఉండి నడిపిస్తారని వేడుకుంటున్నాను. ఇదిగో తండ్రి నాయన, సంఘాన్ని నడిపిస్తున్నటువంటి మీ కుమారులను తండ్రి నాయన దీవించి బలపరుస్తారని వేడుకుంటున్నాను. ఇదిగో వాక్యాన్ని అందించడానికి తండ్రి నాయన రాబోనైనటువంటి మీ కుమారులు తండ్రి నాయన డేవిడ్ అన్ని గారిని క్షేమంగా తండ్రి యొక్క ప్రాంతానికి తీసుకొస్తారని వేడుకుంటున్నాము తండ్రి, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అలాగనే తండ్రి నాయన మీ పిల్లల తండ్రి నాయన, ఇంకా తండ్రి నాయన మీ సన్నిధానానికి రావాల్సిన వాళ్ళు ఉన్నారు తండ్రి నాయన, ఎక్కడెక్కడి నుంచి అయితే దూర ప్రాంతాల నుంచి వచ్చి ఉన్నారు తండ్రి, వారందరినీ కూడా తండ్రి నాయన సకాలానికి తండ్రి నాయన మీ యొక్క మందిరానికి క్షేమంగా తీసుకొస్తారని వేడుకుంటూ అన్ని విధాలుగా మీకు లోబడుతూ తండ్రి నాయన ఈ యొక్క ప్రార్థనా మనవులు మీ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామములో ఈ యొక్క ప్రార్థనా మనవులు అడుగుచున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారులారా, మొదటిగా తండ్రి అయిన దేవుని నామానికి వందనములు. తదుపరిగా సహోదరులకు, ఆత్మీయులకు, డేవిడ్ రాజు గారికి కూడా వందనాలు. ప్రియమైన దేవుని వారులారా, చేరవచ్చిన సంఘానికి సహవాసులైన మీ అందరికీ కూడా అందరికీ వందనాలండి యేసుక్రీస్తు నామంలో. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు మనం అందరం కూడా ఎంత క్షేమంగా, ఎంత ఆరోగ్యంగా ఉన్నాము అంటే దానికి గల కారణం ఏంటి చెప్పండి? మనం తింటున్న ఆహారాన్ని బట్ట, మనం తీసుకున్నటువంటి శుభ్రతను బట్ట, మనం కలిగి ఉన్నటువంటి భోగ భాగ్యాలను బట్ట ఒకసారి ఆలోచించండి. వాక్యం అయితే ఏమని చెబుతుందంటే, దేవుని ప్రేమ వలన మాత్రమే ఈరోజు మనం అందరం సజీవులంగా ఉన్నాం. ప్రియమైన దేవుని వర్లారా, ఇది మీ అందరికీ అంగీకారమేనా? లేదండి నాకు డబ్బు ఉంది కనుక నేను క్షేమంగా ఉండగలుగుతున్నాననే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ హస్తాన్ని చూపించవచ్చు. ఆలోచించండి ప్రియమైన దేవుని వర్లారా, ఈరోజు మనం కేవలం మన పనులు మనం చేసుకోగలుగుతున్నామంటే, ఈరోజు మన యొక్క అనుదిన కాలంలో, అనుదిన పరిచర్య కాలంలో మనం బ్రతుకును మనం కొనసాగిస్తున్నామంటే దానికి గల కారణం దేవుని కృప. ప్రియమైన దేవుని వర్లరా, ఇవన్నీ ఆలోచించినట్లయితే ప్రియమైన దేవుని వర్లరా, దేవుని కృప కలిగిన మనం, దేవుని ప్రేమ కలిగిన మనం, మన ఆత్మీయ స్థితి ఎలా ఉండాలి? మన యొక్క ఆత్మీయ అభివృద్ధి ఎలా ఉండాలి? మన యొక్క విశ్వాసపు స్థాయి ఎలా ఉండాలి?
ఆలోచించాలి ఈరోజు అందరూ కూడా. ఆలోచిస్తున్నారండి? మనందరం ఏమని కోరుకుంటాం? మన కుటుంబాలు బాగోవాలంటే నా కుటుంబం సమృద్ధిగా ఉండాలి, ధన విషయంలో కానీ ఆరోగ్యం విషయంలో కానీ, అంతే కదండి ప్రియమైన దేవుని వాళ్ళారా? సమృద్ధిగా ఉండాలి, ఇంకా ముందుకెళ్తే సంపూర్తిగా ఉండాలి, ఇంకా ముందుకెళ్తే పరిపూర్ణంగా ఉండాలి అనుకుంటాం. ఇంతకీ ఒక మనిషికి ఆ పరిపూర్ణత రావాలి అంటే ఏం చేయాలి? ఇంతకీ పరిపూర్ణత అంటే అర్థం ఏంటి ప్రియమైన దేవుని వాళ్ళారా? ఒకసారి ఆలోచించండి. పరిపూర్ణత అంటే అర్థం ఏంటి? దానికి పర్యాయ పదాలుగా ప్రియమైన దేవుని వాళ్ళారా సంపూర్ణం అని, సమస్తము అని, పూర్తి అని, అఖండం అని దానికి పర్యాయ పదాలుగా పిలువబడుతున్నాయి. అంటే ఒక మనిషి జీవితం పరిపూర్ణం కావాలి అంటే ఏమై ఉండాలి? అసలు పరిపూర్ణం అంటే అర్థం ఏంటి? మనం చాలా విధాలుగా మనం ఆలోచిస్తాం పరిపూర్ణం అంటే. ఏమంటే గుడ్డను చూడండి, లోపల పూర్ణం ఉంటుంది చూడండి, చాలా చక్కగా ఉంటుంది. ఒక బాలు చూడండి, గుండ్రంగా ఉంటుంది అనుకుంటామా లేదా చెప్పండి? చాలా చక్కగా మాట్లాడుకుంటూ ఉంటాం. అసలు పరిపూర్ణం అంటే అసలు అర్థం ఏంటయ్యా అంటే, అసలైన అర్థం ఏంటయ్యా అంటే చెబుతున్నాడు దేవుడు, ఎటువంటి లోపాలు లేనిది అని అర్థం. ఏమండి ఆలోచించారండి? మీకు బాగా అర్థం కావాలంటే ఒక పని చూసుకోండి, ఒక పనిలో లోపం ఉందనుకోండి, అది లోపంగా కనిపిస్తుంది. ఆ పని మనకి ఎలా ఉండాలి? పరిపూర్ణంగా ఉండాలి. ఒక పని మనకు అందంగా కనిపించాలంటే ఎప్పుడు అందంగా కనిపిస్తుందండి? దాంట్లో చొట్ట ఉండకూడదు, దాంట్లో వ్యంగ్యతనం ఉండకూడదు, దాంట్లో లోపం ఉండకూడదు. ఎటువంటి లోపాలు లేని స్థితిని పరిపూర్ణం అంటాడు. ఎటువంటి కొదువ లేని స్థితిని సంపూర్ణం అంటాడు. ఎటువంటి లోపాలు లేని స్థితిని సంపూర్ణంగా పిలువబడుతుంది. ప్రియమైన దేవుని వార్లారా, ఇవన్నీ చెప్పుకుంటున్నాం. ప్రియమైన దేవుని వార్లారా, బాగానే ఉంది. ఒక కళాకారుడు ఏమనుకుంటాడు చెప్పండి? లేదంటే ఒక చిత్రకారుడు ఏమనుకుంటాడో చెప్పండి? ఒక శిల్పం చెక్కేటప్పుడు కానీ, ఒక బొమ్మను గీసేటప్పుడు కానీ, మనం అందరం చూసినప్పుడు ఒక జడ్జిమెంట్ ఇస్తాం. ఏమని ఇస్తాం జడ్జిమెంట్? అందులో అది బాగాలేదండి అంటే ఆ విషయంలో ఏమైంది? అది లోపాన్ని కలిగి ఉంది, లోటును కలిగి ఉంది. అలా కాకుండా ఎటువంటి లోపం లేదనుకోండి, చాలా బాగా వేసేటండి, దీని పేరు పెట్టడానికి ఏమాత్రం సరిపోం, సంపూర్ణంగా ఉంది. తన యొక్క కళాఖండాన్ని చక్కగా నడిపించాలనుకుంటాడు ఒక కళాకారుడు. ఒక విద్యార్థి ఎప్పుడు ఫస్ట్ స్థానంలో ఉంటాడు ఒకసారి ఆలోచించండి. తన చదువును పరిపూర్ణం చేసుకున్నప్పుడు. అప్పుడప్పుడు అమ్మ అంటుంటుంది, నాన్న అంటుంటాడు, ఒరే నీకు ఫస్ట్ ర్యాంక్ వస్తే చూడాలరా అనుకుంటా. ఫస్ట్ ర్యాంక్ అనేటువంటిది ఏం తెలియజేస్తుంది? పరిపూర్ణం, సంపూర్ణతను తెలియజేస్తుంది.
ఏమండి, మనం మూడు పూట్లా తినగలుగుతున్నామంటే మనకేం తెలియజేస్తుంది? మనం సంపూర్ణంగా ఉన్నామండి అనుకుంటాం. అంటే లోక సంబంధమైన వాటి విషయంలో ఎలా ఆలోచిస్తున్నాము అంతే కదా. ఒక వ్యాపారవేత్త అయినా సరే తన వ్యాపారాన్ని ఎలా నడిపించుకోవాలనుకుంటాడు? సంపూర్ణంగా, పరిపూర్ణంగా నడిపించుకోవాలనుకుంటాడు. లోపాన్ని కలిగి ఎవరైనా ఉండాలనుకుంటారని ఒకసారి ఆలోచించండి. ఒక షాపు దగ్గరికి ఏదైనా వ్యక్తి వచ్చాడు అనుకోండి, ఏమనుకుంటాడు వ్యాపారవేత్త? వచ్చినవాడు తిరిగి వెళ్లకుండా ఉండాలంటే నా దగ్గర సమస్తం ఉండాలి, అప్పుడే కదండి వచ్చిన వ్యక్తి తిరిగి వెళ్ళడు. కనుక ప్రియమైన దేవుని వర్లరా, మీ ఆలోచనలు ఒకసారి ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. ఇంతకీ మన ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ఒక పని బాగుండాలనుకుంటున్నాం సంపూర్తిగా, మనం కుటుంబం బాగుండాలనుకుంటున్నాం సంపూర్తిగా, పరిపూర్ణంగా, అన్నీ బాగానే ఉన్నాయి. మన ఆత్మీయ జీవితానికి సంబంధించి ఎలా ఉంది ఒకసారి ఆలోచించండి. ఆలోచిస్తున్నారండి? మనం పరిపూర్ణులు కావాలి అంటే ఏ పనిలోనైనా సరే ప్రావీణ్యతను సంతరించుకోవాలి అంటే అవి లోక సంబంధమైనవి. మన ఆత్మ సంబంధమైన పరిపూర్ణత ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, దానికి దానికి కారకులు ఎవరు? ఇవన్నీ ఆలోచించండి ప్రియమైన దేవుని వర్లారా, ఒకసారి ఆలోచించండి. పరిపూర్ణత ఎప్పుడు మనం సంతరించుకుంటాం? ఏమంటే పరిపూర్ణతను కలిగి ఉండటం వల్ల మనకి ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయా? పరిపూర్ణతను కలిగి ఉండటం వల్ల మనకు ప్రయోజనాలు ఉన్నాయా లేవా? ఎవరికి లేవా? ఆలోచించండి, ఆలోచించాలి. ఏమంటే కుటుంబం క్షేమంగా ముందుకెళ్తుందండి, మీరు ఎలా ఉంటారు? ఏడుస్తూ ఉంటారా, నవ్వుతూ ఉంటారా? ఆనందంగా ఉంటాం, అవునా లేదండి? వ్యాపారం సక్రమంగా జరుగుతుందండి, ఎలా ఉంటాం మనం? ఆనందంగా ఉంటాం, ఏడుస్తామా? అంటే పరిపూర్ణతను సాధించటంలో మనకి సంతృప్తి అనేటువంటిది ఉంటుంది. ఒకసారి ఆలోచించండి. ఏమండి, మనకి సంతృప్తి అనేటువంటిది ఉంటుంది, ఉంటుందా లేదా? మనందరం అంగీకరించదగ్గ విషయం. అయితే ఒక వ్యాపారమైన ఒక కుటుంబమైన సుఖ సంతోషాలతో సాగాలి అంటే ఒక లక్ష్యంగా పెట్టుకుంటాం, అవునా కదా మనం? అంటే ఒక గురి కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని వాళ్ళారు, ఒక గురి కలిగి ఉంటాం మనం. ఉంటా ఉండమండి? ఉండరండి, ఎవరు ఉండరా? ఏమంటే పనిలోకి వెళ్ళకుండా ఉంటే మనం ఏమన్నా బాగుంటామండి? మూడు పూటలు తినగలమా? మూడు పూటలు తింటలేదంటే లోటు ఉన్నట్టే. పరిపూర్ణతల అది పూర్తి చేయబడుతుందా? పూర్తి చేయబడదు. ప్రియమైన దేవుని వాళ్ళారా, చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే పరిపూర్ణత వల్ల ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఒక మనిషి ఎప్పుడు పరిపూర్ణుడు కాగలడు అంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, మనం నమ్మిన యేసుక్రీస్తు ప్రభుల వారి వైపు ఒక్కసారి చూద్దాం. మనం నమ్మినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి వైపు ఒకసారి చూద్దాం. యేసుక్రీస్తు ప్రభుల వారి వైపు చూసిన తర్వాత ప్రియమైన దేవుని వాళ్ళారా, మనం మన ఆత్మీయ జీవితాన్ని పరిశీలించుకుంటూ ముందుకు వెళదాం.
ఎందుకంటే ప్రియమైన దేవుని వర్లరా, దేవుడు ఏమని చెబుతున్నాడంటే, పరిపూర్ణత కలిగిన వారంటే నాకు ఇష్టం, భక్తి విషయంలో ఎటువంటి లోపం లేని వారంటే నాకు ఇష్టం అంటున్నాడు దేవుడు. అందుకే వాళ్ళకి ఏమని పెట్టాడంటే, వాళ్ళే భక్తులు, వారే నాకు ఇష్టలు అన్నాడు. ఒక వ్యక్తి ప్రియమైన దేవుని వర్లరా, మనకు వాక్యం బాగా తెలుసు కనుక ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాం. సమస్తమైన ఆజ్ఞలన్నింటినీ పాటించి ఒక దాన్ని విడిచిపెడితే ఏం చేసినట్టు? లోటు కలిగినట్టే కదండి. దానికి పరిపూర్ణతను మనం ఆపాదించగలమా? ఆలోచించండి. దానికి మనం పరిపూర్ణతను ఆపాదించగలమా? ఆపాదించలేం కదా ప్రియమైన దేవుని వర్లారా, ఆపాదించలేమండి. ప్రియమైన దేవుని వర్లారా, పరిపూర్ణుడు కావాలి అంటే మనం చూస్తున్నటువంటి ఒకసారి యేసుక్రీస్తు ప్రభుల వారిని చూడండి. ప్రియమైన దేవుని వారు, ఎప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరికీ గుర్తు చేసిన మాట ఏంటండి? యేసుక్రీస్తు ప్రభుల వారు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో భూమి మీదకి, అప్పటి నుంచి మనకి ఒక ఆయనకి సంబంధాన్ని కలుపుతూ ఉండేవారు. ఎవరైనా? తండ్రి అయినా దేవుడు. ఏమన్నాడండి? ఇదిగో మీ తండ్రియు నా తండ్రియు పరమందున్నాడు. కనుక ఇప్పుడు మీకు ఒక విషయం ఆలోచించండి. తండ్రి పరిశుద్ధుడు కనుక మీరు ఏమై ఉండాలి? పరిశుద్ధులై ఉండాలండి. ప్రియమైన దేవుని వర్లారా, దేవుడు కలుగు చేసిన ఒకసారి ప్రకృతిలో ఏమైనా లోటు ఉందో ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ ఆలోచించుకుంటూ ముందుకు వెళదాం ప్రియమైన దేవుని వర్లారా. ఏమండి, ప్రకృతిని చూడండి, జలరాశులను చూడండి, అదేవిధంగా సముద్రాలను చూడండి, జల చరములను చూడండి, మృగాలను చూడండి, పురుగులను చూడండి, కీటకాలను చూడండి, ఏది చూసినా రుచులను చూడండి, రంగులను చూడండి, ప్రతి ప్రతీది కూడా పరిపూర్ణంగా చేసాడు చూడండి దేవుడు. ఆయన మనకు అందించిన ప్రతి దానిలోనూ కూడా ఏం కనిపిస్తుంది మనకి? సంపూర్ణత కనిపిస్తుంది. నాకు ఇది లేదు అనటానికి లేదు ప్రకృతిలో, నాకు ఇది కొదువుగా ఉంది అనటానికి లేదు ప్రకృతిలో, నాకు ఇది దొరకటం లేదు భూమి మీద అనటానికి లేదు. ప్రతీది కూడా సంపూర్ణం చేయబడింది ప్రియమైన దేవుని వార్లారా. అన్నింటినీ పెట్టిన తర్వాత దేవుడు ప్రియమైన దేవుని వార్లారా, సమాజం అలా కాలక్రమంలో నడుస్తున్న తరుణంలో ప్రియమైన దేవుని వార్లారా, ఆదాము అవ్వలను చేసిన తర్వాత తన ప్రేమకు ఒకానొక సమయంలో భంగం ఏర్పడింది, లోటు ఏర్పడింది. దేనివల్ల అంటే ప్రియమైన దేవుని వార్లారా, అపవాది వల్ల. అపవాది అపవాది మాట ఎవరున్నారు? అవ్వ ఉన్నారు. మనకెంతరికీ తెలిసిన విషయమే. ప్రియమైన దేవుని వారు, తదనంతర కాలంలో ప్రవక్తలను చూడండి, రాజులను చూడండి. బాగున్నాడు అనే టయానికి ఒక రాజు కానివ్వండి, మంచి స్థితి దేవుడిచ్చిన తర్వాత విర్రవీగిపోయి నాశనానికి పోయే రోజులు. న్యాయాధిపతులను చూడండి, రాజులను చూడండి, ప్రవక్తలను చూడండి, ప్రతి ఒక్కరు కూడా తన తనకున్నటువంటి గర్వాన్ని బట్టి నాశనానికి వెళ్ళిపోతున్న వాళ్ళే.
ప్రియమైన దేవుని వల్ల అప్పుడు దేవుడు, కన్న తండ్రి అయినటువంటి దేవుడు ఏమని ఆలోచించాడు అంటే, ఇదిగో నా కుమారుడు వెళ్ళాలి, ఆ సంపూర్ణత పరిపూర్ణత ఎలా సాధించాలో అది నా కుమారుని వలన మాత్రమే సమాజానికి బోధపడుతుంది అని ప్రియమైన దేవుని వార్లారా చెప్పిన సంగతులు. ఏమండి, కన్నతండ్రి అయినటువంటి దేవుడు లోకాన్ని బట్టి పశ్చాత్తాపడుతున్నప్పుడు, కన్నతండ్రి అయినటువంటి దేవుడు లోకాన్ని బట్టి ఏమండి బాధపడుతున్న తరుణంలో ఏమండి ఈ మానవాళికి రక్షణ మార్గం, ఈ మానవాళికి ఒక మార్గాన్ని అంటూ ఏర్పాటు చేయాలి అంటే ఇంకా ఈ లోకానికి దిక్కు నా కుమారుడే అనుకున్నాడు ప్రియమైన దేవుని వార్లారా. ఎప్పుడైతే అనుకున్నాడో ప్రియమైన దేవుని వార్లారా, అనుకున్న సమయంలోనే యేసుక్రీస్తు ప్రభులు వారు భూమి మీదకి రావడం జరిగింది కన్యమరిగ గర్భం ద్వారా. ఆ రావటం రావటంతోనే సుమెయోను అనే ప్రవక్త ఒక బలమైన మాటను విసురుతాడండి. ఏ మాటను విసురుతాడు? అమ్మా, నీ గుండెల్లో నుంచి ఒక బాణం, ఇది వేదనకు గుర్తు. ఆనాడు తల్లి ఎలా భరించిందో మరి. ఈరోజు మనకి చిన్న దెబ్బ తగిలితే ఏమంటామండి? నాకే చేసావా దేవుడా, నా కుటుంబాన్ని అనుకుంటాం. కానీ ఆనాడు తల్లి అలాగనలేదండి. ఏమండి, చిన్ననాటి నుంచి పెరుగుతున్నాడు పెరుగుతున్నాడు పెరుగుతున్నాడు. ఆయన ఆయన ప్రశ్నలు అడుగు ప్రశ్నలు అడుగుతుంటే నివ్వెరిపోయిన వారే తప్ప సమాధానాలు చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు. ఇలా ఆలోచించుకుంటూ పోతే ప్రియమైన దేవుని వార్లారా, ఒక్కసారి చాలా జాగ్రత్తగా ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎప్పుడు చూసిన సమాజాన్ని బాగు చేయటానికి చెప్పిన మాటలే తప్ప సమాజాన్ని చెరిచే మాటలు ఏ రాజు అయినా మాట్లాడలేదు ప్రియమైన దేవుని వారు. ఎందుకంటే ప్రియమైన దేవుని వార్లారా, ఏమంటే చూడండి, ఎందుకు చెప్పగలిగాడు అంటే ఒకసారి తీయండి చూద్దాం. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదో వచనం ఏమంటాడు? కొలసీలకు రాసిన పత్రిక కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ముగించుకుందామండి, తీయండి చూద్దాం. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదో వచనం ఉండి, ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. ఇంతకీ దేవత్వం అంటే ఏంటి ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళ. దేవత్వం అంటే ఏంటి? దేవత్వం అంతా ఎవరిలో ఉందంట? సర్వ పరిపూర్ణత క్రీస్తులో ఉన్నదట.
ఏమండి అదే అంటున్నాడు చూడండి. ఎలా అనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. ఏమండి దేవత్వం అంటే ప్రియమైన దేవుని వర్లరా, ఏమండి గుణ లక్షణాల సముదాయాన్ని దేవత్వము అంటారు. అంటే దేవుని యొక్క గుణ లక్షణాల సముదాయాన్ని దేవత్వం. ఏంటాయన గుణాలు, ఏంటాయన లక్షణాలు అని ఆలోచించినట్లంటే ప్రియమైన దేవుని వర్ల మనం టూకీగా చెప్పుకుంటూ వెళ్ళిపోదాం. చెప్పండి, ఆయన గురించి మీకు తెలిసిన లక్షణాలు చెప్పండి. పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కల్మషుడు, సమాధానానికి అధిపతి, నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, ఆలోచనకర్త, ఏమండి ఆశ్చర్యకరుడు, మంచివాడు, నమ్మతగినవాడు, కనికర కనికర సంపన్నుడు, దయ కలిగిన వాడు. ఏమండి ఇవన్నీ కూడా ఆయన గుణాలు ప్రియమైన దేవుని వాళ్ళారా. అందుకే అంటాడు, నేను పరిశుద్ధులను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. ప్రియమైన దేవుని వాళ్ళ, ఆయన అప్పగింపబడ్డానికి గల కారణం ఇదే ప్రియమైన దేవుని వాళ్ళారా. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఏడో మాటగా చెప్పుకున్నట్లయితే ప్రియమైన దేవుని వారు, దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారి తండ్రికి తన ఆత్మను ఎలా అప్పగించుకుంటాడు? దేవా, నా ఆత్మను నీకు అప్పగించుకునుచున్నాను. పరిపూర్ణత కలిగిన దశ, చిన్ననాటి నుంచి వాక్యాన్ని ధ్యానించటం, అనేకులను వాక్యంలో బలపరచటం, తండ్రిని జ్ఞాపకం చేయటం. ప్రియమైన దేవుని, ఇవన్నీ కూడా ఎవరి యందు నిక్షిప్తమై ఉన్నాయి? యేసుక్రీస్తు ప్రభుల వారి యందు నిక్షిప్తమై ఉన్నాయి. ప్రియమైన దేవుని వారి, అందుకే ఒక స్తెఫను అనగలిగాడు యేసుక్రీస్తు పలికినట్లుగా. ఏమని? తీయండి చూద్దాం అపోస్తుల కార్యములు, తీయండి చూద్దాం, ముగించేసుకుందామండి. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం యాభై తొమ్మిదో వచనం చూడండి. ఏడవ అధ్యాయం యాభై తొమ్మిదో వచనం చదవండి అమ్మా, చదవండి అమ్మా. మొర్రపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకోమని. ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి చాలు. నా ఆత్మను చేర్చుకోమని. లోపాలు లేని వాళ్ళు, పరిపూర్ణ దశకు వచ్చిన వాళ్ళు చెప్పగలిగే మాటలు ప్రియమైన దేవుని వాళ్ళరా. ఆ శిష్యులు చూడండి, ప్రాణత్యాగానికి ఎందుకు సిద్ధపడ్డారు? ప్రియమైన దేవుని వాళ్ళరా, వారు భక్తిలో పరిపూర్ణులుగా కనిపిస్తున్నారు. ఈరోజు మీరు నేను పోనీ మనల్ని అలా ఉండొద్దన్నదా బైబిలు? చెప్పండి. ఆ లక్షణాలు ఏవి మీకు ఎవరికీ ఉండకూడదు, కేవలం వీరికి మాత్రమే ఉండాలని చెప్పిందా బైబిలు? దేవుడు. పదో వచనం చదవండి, కొలసీల పత్రిక రెండవ అధ్యాయం పదో వచనం చెప్పండి, ఏమంటున్నాడు చదవండి.
ఆయన యందు మీరును చూడండి, మీరును కూడా సంపూర్ణులు అవ్వాలన్నాడు ఆయన. మీరును కూడా పరిపూర్ణత సంపరించి సంతరించుకోవాలి. ఎందుకని? ఏమంటే ఆత్మను దేవునికే ఎందుకు అప్పగించాలి? కన్న తండ్రి అయినటువంటి దేవుడు ఏమై ఉన్నాడు? ఆత్మలకు తండ్రి. కనుక ప్రియమైన దేవుని వాళ్ళ ఒక్కసారి ఆలోచించండి. మన భక్తి మన మాట తీరులోను, మన చూపులోను, మన యొక్క భక్తి విశ్వాసాలలోను మనం అందరం ఎలా ఉన్నామో ఒకసారి ఆలోచించండి. లోపాన్ని కలిగి ఉన్నవారుగా అయితే ఈ భూమి మీద విడిచిపెట్టబడిన వాళ్ళం అవుతాం. ఏమండి ఏమంటే భక్తిపరుడు మాత్రమే నా ఆత్మను అప్పగించుకో తండ్రి అని మరణానికి సిద్ధపడగలడు. కానీ భక్తి లేనివాడు ఏం చేస్తాడు? తనకు తానే ఉరి పెట్టుకుని చచ్చిపోతాడు. ఆలోచించారండి? ఒక యూదా ఏమయ్యాడు? భక్తిపరుడు కాదు కనుకనే తనకు తాను చావాల్సి వచ్చింది. కానీ భక్తిపరులు అయితే ఏం చేస్తారు తెలుసా? తండ్రి స్వేచ్ఛగా. ఏమండి, పరిపూర్ణతను కలిగి ఉండటం వల్ల ప్రయోజనం ఉందా? జీవితానికి సంతృప్తి ఉందా? పరిపూర్ణతను కలిగిన వాళ్ళు చేసే ప్రతి పని ప్రేమతో చేస్తారు ప్రియమైన దేవుని వాళ్ళ. పరిపూర్ణత లేనివారు ఏనాటికైనా ఒకనాటికి పాతాళానికి వెళ్ళవలసిన వాళ్ళు. లేదంటే ప్రియమైన దేవుడు, నేను పరిపూర్ణం, మా సంఘం పరిపూర్ణం అని మనం అందరం ఉండాలి, అలాగే ఉండాలి. ఎప్పుడైతే అలా ఉంటామో ప్రియమైన దేవుని వాళ్ళ, దేవుని లెక్కలలో ఉన్నవాళ్ళు. కనుక ప్రియమైన దేవుని వాళ్ళ ప్రతి ఒక్కరూ ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళ. కాబట్టి దేవుడు మనలందరినీ ఏమని కోరుకున్నాడు? మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహారు వచనం తీయండి చూద్దాం. పదహారు వచనం చదవండి అమ్మా. చాలండి. చూడండి ఏమన్నాడు చూడండి. మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక. ఒకవేళ మనలో ఒకవేళ పూర్వానికి సంబంధించిన పాత జీవితానికి సంబంధించి రోత జీవితానికి సంబంధించిన ఒకవేళ ఆలోచనలు ఉంటే వాటి యందు ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అన్నాడు. చూడండి ప్రియమైన దేవుడు. అందుకే దేవుడు ఏమంటాడంటే ఆయన అధికారానికి మనం అందరం ఏం చేయాలట? లోబడాలి అంటాడు. కనుక మనమందరం సమస్త విషయాలలో పరిశుద్ధులై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియమైన దేవుడు. అలా ఉన్న వారే పరలోకానికి చేర్చబడతారు.
మరి ఈ విషయంలో మనమందరం కూడా అలాగే ఉండాలని కోరుకుంటూ మరి ఈ మాటలు ముగిస్తున్న తల వంచని ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ కొందనాలు స్తుతులు స్తోత్రం. మీ ప్రేమను బట్టి, మీ కృపను బట్టి, మీ దయను బట్టి తండ్రి నాయన, ఇదిగో తండ్రి నేను కొద్ది మాటలు తండ్రి నాయన మేము మాట్లాడుకోగలిగాం, ధ్యానించుకోగలిగాం. ఇదిగో తండ్రి మీ మాటల ప్రకారంగా మేము జీవించినట్లయితే తండ్రి నాయన, ఇదిగో తండ్రి నాయన మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు సెలవిచ్చిన మాట తండ్రి నాయన, ఇదిగో తండ్రి నాయన కుడి చేతి వైపు ఉన్నటువంటి గొర్రెలను గురించి నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, పరలోకంలో స్థలాలు మీ కొరకే సిద్ధపరచబడి ఉన్నాయి. అటు రీతిగా.